ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
తమ్ముడు ఇటు చూడు. ఆగాగు కాకా, ఏ కాకా ఆగు.
బాకీలు చేసి బాకీలు చేసి జాబులు చేసే వాళ్ళకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు బాగా జాగ్రత్త నడిపించుకుంటూ మీకు ఇప్పటి వరకు చిన్న వాళ్ళకు మూడు ఎకరాల వరకు రైతు బంధు వేశారు. అదేవిధంగా బస్సులు ఒకటి నడుస్తూ ఉన్నాయి. ఈ మనం చెప్పిన ఆ రూట్లో ఈ నెల అంటే రేపటి నుంచి ఫిబ్రవరి ఫిబ్రవరిలో ఇంకా రెండు హామీలు ఇచ్చిన దాంట్లో ఇంకా రెండు అవుతాయి, ఇంకా రెండే ఉంటాయి. అవి కూడా తప్పనిసరిగా చేసుకుందాం. నెల రెండు నెలల మన పరిస్థితులను బట్టి అదొకటి చేసుకుందాం. అదేవిధంగా నీ భూమి నాకు వచ్చింది, కొంచెం తక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది, ఇది ధరణి. ఈ దరిద్రులు వాళ్ళ స్వార్థాల కొరకు ఈ కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు దద్దమ్మ లెక్క. మీరు చేసిన పనులకు మీ స్వార్థాల కొరకు మీరు కొన్ని భూములు అమ్ముకోవడానికి ప్రభుత్వం భూములు కానీ ఎండోమెంట్ భూములు కానీ ఏమంటారు మీ ఉర్దూలో వక్ఫ్ బోర్డులు కానీ వక్ఫ్ బోర్డు భూములు కానీ ఇవన్నీ ఎలా చేయాలి? ధరణిలను పెట్టి ఒక పనికిరాని సిఎస్ ఉండే చీఫ్ సెక్రటరీ ఆయన సజెషన్స్ ఇన్ని చేసుకుంటా స్వార్థాల కొరకు పోయి మనందరిని ఇబ్బంది పాలు చేశారే. తహసీల్దార్ గారు కొంత రికార్డ్ చేసుకొని ఏదైతే కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఉందో హౌసింగ్ వాళ్ళు ఇమ్మీడియట్ మనకి ఎన్ని శాంక్షన్ అయినాయి, మన ప్రభుత్వం నుంచి ఎన్ని డబ్బులు ఇచ్చినాం, ఈ రైతుల కట్టుకున్న వాళ్ళకి ఎంత ఇచ్చినాం, ఇది ఒక్కసారి చెక్ చేసుకుంటే వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ చేసి అయితే పైసలన్నీ ఇవ్వాలా, కొడుకు లేకుండా జైలు కన్నా వాళ్ళు.
గుత్తదారు గుత్తదారు కూడా వచ్చి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళని చెప్తారు. ఇవన్నీ ఒకటి ఒకటి బయట పడతాయి. ఇవన్నీ తప్పనిసరిగా చేసుకుందాం. అదేవిధంగా గ్రావెల్ రోడ్డు చిన్నది ఎక్కువ ఎంత వస్తున్నది, ఎన్ని కిలోమీటర్లు కూడా అస్సలే లేదా గ్రావెల్ గ్రావెల్ సరే చూద్దాం. ఉన్న డబ్బులు అడ్జస్ట్ అయితే ఒక రోడ్ ఇద్దాం. గ్రావెల్ రోడ్ రాసుకొని పెట్టుకోండి, ఏది ప్రియారిటీ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ బాత్రూమ్ ఉన్నాయా స్కూల్లో?
Right okay.
బాగు.
మాట్లాడతారట, మా ఇప్పుడు మాట్లాడతారు.
రైట్ రైట్ చలో రైట్ రైట్.
అది ఎందుకు ఆగినాయి అన్నది నేను లోతులోకి వెళ్తలేను. ఖచ్చితంగా గ్రామస్తులకు మా సార్ ద్వారా సార్కు రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా ఆ పైసలు వీళ్ళకు ముప్పై మందికి మిగతా పైసలు వచ్చేటట్టు మీరు ఎవరికైనా ఒత్తిడి చేసి మా వాళ్ళకి ఆ ముప్పై ఇళ్ళ పైసలు వచ్చేటట్టు ఒక కార్యక్రమం చేయండి సార్. వాళ్ళు మీకు రుణపడి ఉంటారు. అదే విధంగా గ్రామంలో ఈ ప్రధాన రోడ్డు ఏదైతే చౌరస్తా నుంచి హనుమాన్ టెంపుల్ వరకు ఉంటుందో, ఈ రోడ్డు చాలా రోజుల క్రితం పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు ఇది. రాజశేఖర రెడ్డి సార్ అప్పుడు మీ హయాంలో ఇచ్చినప్పుడు వేసిన రోడ్ అది. దీన్ని కొంచెం వెడల్పు చేస్తూ వెడల్పు చేస్తూ రెండు పక్కలు డ్రైన్ చేసేస్తే రెండు చెర్లకు నీళ్లు నిండుతాయి. దాని ద్వారా మాకు శాశ్వతంగా చెర్లు నిండినట్టు అవుతుంది. ఈ బజార్ నీళ్ళన్నీ చెర్లకు పోయేటట్టు ఒక కార్యక్రమం కూడా చేస్తాం సార్. అది కూడా ఖచ్చితంగా ఈ పిల్లలు మీ దగ్గరకు వస్తారు, మీరు దాన్ని పరిష్కరిస్తారని నాకు ఆశ ఉంది సార్. అదే విధంగా ప్రధానంగా ఇప్పుడు మనకు చేయాల్సిన పనులు ఇవే కదా, ఇంకేమైనా ఉన్నాయా?
ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వాలు కానీ వాళ్ళ కార్యకర్తలకు దోచుకోవటానికి ఎక్కడైనా ఎప్పుడు మనం ఉన్నప్పుడు టెండర్లు పెట్టలే. గరీబ్ వాళ్ళు ఉంటే మీరు ఇల్లు కట్టుకుంటే మీకే డైరెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పైసలు ఇచ్చారు. తహసీల్దార్ మీరందరం కూర్చొని పెడతాం. ఎవరి భూమి వాళ్లకు చేసుకుంటూ గతంలో ఎలా అయితే మనం ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చినామో అలా పట్టాలు కూడా ఇద్దాం. అదేవిధంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకు కూడా.
చలో ఇదే ఆజావ్.
అన్న ఇటు చూడు. రైట్.
అర్థమైంది, అర్థమైంది.
మనం ఎలా చేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనకు వచ్చి చేసుకుంటూ వస్తా ఉన్నాం. మనం ఎలక్షన్లో చెప్పినాం ఆరు సూత్రాల పథకం అని, గ్యాస్ కానీ బస్సు కానీ పెన్షన్స్ కానీ ఇవన్నీ ఇప్పటికి రెండు ఇచ్చినాం. ఈ వచ్చే నెలలో కూడా ఇంకో రెండు ఇద్దాం. అదేవిధంగా ఇల్లు కూడా కట్టిద్దాం, కానీ కొంచెం లేట్ అయ్యేటట్టున్నది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం మనకేం పని చేయకుండా
గుజరాత్ సూరత్ నుంచి తెస్తారా?
నిజామాబాద్ తెచ్చుకోమని చెప్పి.